ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ బాబు గారిని కూడా మాట్లాడుతున్నారు. అయ్యా సతీష్ రెడ్డి గారు, మీరు గతంలో తెలుగుదేశంలో ఉన్నప్పుడు ఇదే రాజశేఖర రెడ్డి గారు మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినారో తెలుసు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి కేసులో మిమ్మల్ని, మా చిన్నాయనను, లేకపోతే బీటెక్ రవి గారిని నారాసుర రక్త చరిత్ర అని మా నాయకుడిని ఏ విధంగా పేపర్లలో, పత్రికలలో చేశారో, ఈ రోజు మీరు ప్రతిపక్ష పాత్ర ఇది చేయలేదు, ఇది విషయం అని ఏదైనా మాట్లాడితే బాగుంటది. కానీ వ్యక్తిగతంగా గిన మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు ఆ కుటుంబం వల్ల బాధితులు. మీకు తెలిసినంత ఎవరికి తెలియదు, లేదా జిల్లాలో మీరు అనుభవించినంత ఇబ్బందులు ఆ కుటుంబం ద్వారా ఎవరు అనుభవించలేరు. కానీ ఈ రోజు ఎంతో విడ్డూరంగా ఉంది. నిజంగానే నవ్వుకుంటున్నారు మీ వెనకల. మీరు మాట్లాడి ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారిని పొగుడుతాను, లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తాను వ్యక్తిగతంగాను, లేకపోతే ఇంకొక విధంగాను. కానీ ఈ రోజు చూస్తున్నారు, అరే ఇన్ని 30 ఏళ్ళు రాజకీయం చేసినారు, ఈ రోజు సతీష్ రెడ్డి అంటే తెలుగుదేశం అంటే ఎంత గౌరవించిందనేది. అదే ఈ రోజు మీరు పార్టీ మారుతానే వ్యక్తిగతంగా మాట్లాడడం జరుగుతా ఉంది. కాబట్టి మేమైతే ఖచ్చితంగా ఈ విషయాలు పూర్తిగా ప్రజల్లో ఏ విధంగా సంక్షేమం, అభివృద్ధి ఒక సైడు, రాజకీయంగా మీలాంటి స్టేట్మెంట్లను ఏ విధంగా ఎదుర్కోవాలా, లేకపోతే మా నాయకుల గురించి మీరు మాట్లాడితే మాత్రం తీవ్రమైన పరిణామాలు ఉంటాయి.